సాయంత్రం వండుకోవంతే ఇక లే.
అరే గుంజుక పారు ఎత్తేటట్లేడియా.
అమ్మయ్యా
గిదే ఇగో.
ఇదే మంచిగా ఉందా?
వినాయకుడేనా? అరే మంచిగా చేసిర్రా వినాయకుడిని, మస్తు చేసిర్రు.
టెంట్ ఎక్కడేద్దాం బాబాయ్? మంచిగానే ఉన్నాయి.
టెంట్ ఎందుకు రా పెద్ద చేసుకుంటారా? చిన్న వినాయకుడిని చిన్నగా గుడి కడదాం, మంచిగా ఉంటుంది. ఏమంటారా?
చిన్నగా టెంట్ వేద్దాం, రాయలతోటి కడదాం చిన్నగా.
మస్తు ఉంటుంది. చిన్నగా ఇటుక పిల్లలా ఈ బట్ట ఉంది కదా, ఈ బట్టలకి కిందికి పెడదాం, గటొక కట్ట గిటొక వట్ట పెట్టి మొత్తం పెడదాం, వేరే లెవెల్ ఉంటుంది.
ఇంకా తీసి గిట్లా పెడితే నీళ్ళకి మస్తు కనబడుతుంది.
ఏమంటారా?
అంతే.
ఏమంటారు? మంచిగా ఉంటుంది ఇక.
ఎట్లయితే అట్లే
పోదాం దారి.
మరి చేద్దాం మాట, రెడీ.
పారే.
మరి
ఇదేనా
మంచిగా రెండు వినాయకులు చేసినాం, మంచిగా బొట్టు పెట్టినాం, పూలు పెట్టినాం, మంచిగా ఇంత పెద్ద డెకరేషన్ చేసినాం, మస్తు ఉంది. కానీ చంద కోసం అని మీరు వేయరు, వాళ్ళందరినీ కూడా పిలుచుకురారి. పిలుచుకొచ్చి మనం డెకరేషన్ ఎట్ట చేసినాం, వినాయకుని ఎట్ట చేసినాం, మంచిగా మనం గొప్పతనం ఉంచుకుందాం. వాళ్ళు ఎవరెవరు వాళ్ళ దగ్గరికి పోయి అందరినీ పిలుచుకొని రారి.
బాబాయ్? మేము ఇద్దరు ముగ్గురిని అడిగినాం, కానీ భవాన్ పిన్నే ఇరవై రూపాయలు ఇచ్చింది. భవాన్ పిన్నినే వెళ్తాం
కాదమ్మా, గట్ల అనొద్దు, అందరిని పిలవాలి, మట్టి వినాయకుని విలువ ఉంచాలా మీరు, అర్థమవుతుందా? అందరిని పిలిపించి మట్టి వినాయకుడు ఎలా ఉంటాడు, మట్టి వినాయకుడి వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో మీరు తెలియజేయర్రి. వాళ్ళందరినీ పిలిస్తేనే గుణపాఠం వస్తుంది వాళ్ళకు. వాళ్ళందరికీ హండ్రెడ్ పర్సెంట్ పిలుచుకురావాలి మీరు.
బాబాయ్ నిజం బాబాయ్, నిజమే బాబాయ్. అది మట్టి మీద నాయకులు మా స్కూల్ అవుతే చెప్పారు బాబాయ్, నీలక్కనే సేమ్ చెప్పారు బాబాయ్. అలా నువ్వుతో పిలుచుకొచ్చి ఈ మట్టి వినాయకులు ఎట్లుంటే అన్ని చూపెడదాం బాబాయ్.
బా మట్టి వినాయకుడి నుంచి మంచిగా చెప్పినావు బా.
మా విష్ణు మామయ్య మస్తు చెప్పిండు, అందరిని పిలుచుకొత్తాలిగా మట్టి గురించి చెప్తాడు మా మామయ్య. మంచిగా అందరిని పిలుచుకొని వచ్చి వాళ్ళ మట్టి విలువ చూపెడతా.
జై బోలో గణేష్ మహారాజ్ కే జై, బోలో గణేష్ మహారాజ్ కే. మెల్లంగా రా, మెల్లంగా తీసుకుని రాపోరి, అంతప్ప గిన్నె ఉంటా.
జై బోలో గణేష్. సరే
ఏమైంది మళ్ళీ వచ్చిర్రు మీరు?
ఇవాళ మా మట్టి వినాయకుని దగ్గరికి రారి, మంచిగా అక్కడ పూజ చేస్తున్నాం.
ఎందుకు? అయినా కానీ మీ మట్టి వినాయకుని దగ్గరికి నేను ఎందుకు వస్తాను? నేను మంచి మా వినాయకుని దగ్గరికి వస్తే ఎంత కలర్ఫుల్గా మంచిగా డీజేలు పెట్టిరో. ఇప్పుడు నిమజ్జనం రోజు మస్తు ఎంజాయ్ చేస్తాం మేము. మీ మీ వినాయకుని దగ్గరికి నేను ఎందుకు వస్తా అయినా కానీ?
మేము కూడా మంచిగా బాక్సులు పెట్టుకుని మంచిగా నిమజ్జనం చేసుకుంటాం. మేము కూడా ఎంజాయ్ చేస్తాం మంచిగా. అక్కడ పులిహార, జిలేబీలు, గులాబ్ జాములు అన్నీ పెడుతున్నాం.
అన్ని పెడుతున్నాం.
అబ్బా పులిహోర, గులాబ్ జాములు, జిలేబీలా? అయితే అత్త, నేను కూడా వస్తా, సరేనా?
రా సరే రా రారి.
సరే.
అక్క ఇవాళ లాస్ట్ రోజు కదా వినాయకునికి, నువ్వు తప్పకుండా రావాలి, నిమజ్జనం చేస్తాం ఇవాళ.
పైసలు ఇచ్చినావా?
సరే సరే సరే.
లడ్లు బోండాలు అన్ని
పులిహోర అన్ని పెడుతున్నాం.
ఏ మీ మట్టి వినాయకుని దగ్గర అవన్నీ కూడా పెడుతుర్రా మంచిగా?
నీకు ఎక్కువ పెడతావు నువ్వు, పైసలు ఇచ్చినావు కాబట్టి.
పైసలు ఇచ్చినా ఇవ్వకోకుండా అందరికి సమానం పెట్టాలి. పైసలు ఇస్తేనే ఎక్కువ, పైసలు ఇవ్వకపోతే తక్కువ, అట్లా పెట్టద్దు, అందరికి సమానం పెట్టాలి.
సరే మరి రాయాలి సాయంత్రం.
సరే సరే అత్త పో.
గణేశ జై గణేశ.
అరే ఆగుర్రి ఆగుర్రి, ఇవాళ మన వినాయకునికి లాస్ట్ రోజు కదా, మనం మంచిగా మొక్కాలి సరేనా? పట్టుర్రి. అగరబత్తీలు ముట్టిద్దాం.
గిట్ల
పట్టుకో. గాలి కారిపోతుంది.
గాలి వచ్చేటప్పుడు ఏం చేయాలంటే ఇట్లా పెట్టాలి.
పట్టు పట్టు.
జై గణేశ జై గణేశ దేవా
మాతా పిత పార్వతి.
అక్కేదైనా మంచి పాట చెప్పక్క నువ్వే.
జై బోలో గణేష్ మహారాజ్ కే జై. జై గణేశ జై గణేశ జై గణేశ దేవా మాతా పితా పార్వతి.
మా మాట
వస్తున్నా వస్తున్నా వస్తున్నా. ఓ వినాయకుడు మస్తు తయారు చేసారు. మరి వాళ్ళు తయారు చేసారు,
సూపర్ చేసారు కదా.
ఓ సూపర్ ఉన్నది,
మంచిగా చేసారు. సరే సరే, ఏ మంచిగా పాటలు పాడుతున్నట్టున్నారుగా, పాటలు పాడురు. పాడు పాడు.
జై గణేశ జై గణేశ జై.
అవురు మీరు పాడు, సరేనా?
మరి
జై గణేశ జై గణేశ జై గణేశ దేవా మాతా పితా పార్వతి మహాదేవ జై గణేశ.
సరే సరే, పూజ అయిపోయింది కానీ మంచిగా పులిహోర ఇంకోటి రసగుల్లా అవన్నీ ఇస్తానంటారుగా, ఇవి అవి ఎడబెడుతుర్రు, పెట్టుర్రి, ప్రసాదం తింటాం కొంచెం.
మేము పులిహోర లడ్లేమి పెట్టడానికి మిమ్మల్ని పిలవలే, మేము మా దేవుణ్ణి ఎట్లా రెడీ చేసినాం అని చూపెట్టడానికి పిలిచినాం మిమ్మల్ని.
మీరు పులిహోర అవన్నీ పెడతారనే నేను ఈడికి వచ్చిన, మీరు అవేవి లేవు ఏం లేవు అని అంటే నేను మా మంచి కలర్ఫుల్ వినాయకుని దగ్గరికి పోతా. చల్ నేను ఉండనే ఉండ పోతున్నా మరి నేను.
కాదక్క, మట్టి వినాయకుని గురించి అంత చీపుగా ఎందుకు తీసేస్తున్నావు నువ్వు? ఆ ప్లాన్లు చూడు ఎంత మంచిగా చేసిర్రో మట్టి వినాయకుని, ఎంత కష్టపడితే ఇంత మంచిగా తయారు చేసిర్రు వాళ్ళు, ఎందుకంత చీపుగా తీసేస్తున్నావు? రాయమ్మ నడు వాళ్ళ స్కూల్లో ఒకసారి ఏం చెప్తారు చెప్పు రాయమ్మ ఒకసారి.
ఈ యొక్క మట్టి వినాయకుని నీళ్ళల్లో నీళ్ళల్లో ఎత్తే మంచిగా జీవులు చనిపోవు, చేపలు కూడా చనిపోవు. అదే కలర్ వినాయకుల్ని ఎత్తే మూడు నాలుగు రోజులు దాకా అవి కరిగాయి. అట్లుండి చేపలు గిట్లా నీళ్లు తాగి చనిపోతాయి. అందుకే అక్క ఎప్పుడైనా కలర్ వినాయకుల్ని పెట్టుకోవద్దు, మట్టి వినాయకులు తయారు చేసుకోవాలి.
అయ్యో సారీ రా, నాకు తెలియదు, అందుకనే నేను అట్లా అన్న మిమ్మల్ని. ఇంకోసారి అన్నా సరేనా?
చూసినావా అక్క రాధమ్మ ఎంత మంచిగా చెప్పిందో. మట్టి వినాయకుడిని చెరువులు ఎత్తే ఎన్ని ఉపయోగాలు ఉన్నాయి, అదే కలర్ వినాయకుడిని ఎత్తే చెరువులు మొత్తం పాడైపోతాయి. అందుకనే మనం ప్రతి ఏటా మన ఇంట్లోనే మంచిగా మట్టి వినాయకునితోటి వేసి పూజించుకుంటే మనకు మంచిది తెలుసా. మీ ఇంట్లో కూడా అట్లనే పూజించుకోర్రి, మట్టి వినాయకుని చేసుకోర్రి.
మేము ఒక ప్లాన్ వేసినాం.
మేము ఇప్పుడు ఒక ప్లాన్ వేసాం, చెరువులు వెయ్యం.
అవ్వ ఏం ప్లాను?
ఏంటిది ఏంటిదో చెప్పురు ఒకసారి.
గణపతులన్నీ చెరువులు వెయ్యడం.
చెప్పండి, చెరువులు వెయ్యం,
మరి ఏం చేస్తారు?
ఎందుకు ఏం చేస్తారు మరి?
మా కప్పు ఉంది, ఆ టబ్ ఉంది, వాళ్ళు ఎత్తాం.
టబ్బు తాగుతాం.
అంటే టబ్బులో నీళ్ళు పట్టి వాటర్ పట్టి అందులేస్తారా? కరెక్టే.
జై బోలో గణేష్ మహారాజ్ కి
గణపతి బప్పా తొచ్చా మచ్చా
మోరియా! నౌకరియా! పోదాం.
గణపతి బప్పా తొచ్చా మచ్చా
నౌకరియా!
గణపతి బప్పా తొచ్చా మచ్చా
మోరియా! నౌకరియా!
గణపతి బప్ప మోరియా,
గణపతి బప్ప మోరియా!
తొచ్చా మచ్చా
నౌకరియా!
గణపతి బప్ప
మప్ప
మోరియా!
మోరియా,
గణపతి బప్పా మోర్యా, గణపతి బప్పా మోర్యా, గణపతి బప్పా మోర్యా.
గణపతి బప్ప మోరియా, మోరియా. ఎయ్యిర్రి ఎయ్యిర్రి, మెల్ల మెల్లగా మెల్లగా ఎయ్యిర్రి, మెల్లగా ఎయ్యిర్రి.
ఏ మెల్లగా మెల్లగా మెల్లగా
నాది అయింది.
ఈ చిన్న ఏరియా
ఆ రాధమ్మ
బుజ్జి వినాయకుడు గడు సైడ్ పెట్టు, గడు సైడ్ పెట్టు ముంగట. గణపతి బప్ప గణపతి బప్ప
మోర్యా, గణపతి బప్పా మోర్యా, మోర్యా, గణపతి బప్పా మోర్యా, గణపతి బప్పా మోర్యా, మోర్యా రే బప్పా మోర్యా రే బప్పా మోర్యా రే బప్పా మోర్యా.
గణపతి బప్ప మోరియా, గణపతి బప్ప మోరియా, గణపతి బప్ప మోరియా.
రాజే రామ్ రాజే రామ్, జై బోలో గణేష్ మహారాజ్ కి జై, జై బోలో గణేష్ మహారాజ్ కి జై. పారిగా మునిగింది, పారి పోదాం.
దారి పోదాం, దారి దారి.
వావ్ మస్తుంది.
ఆ.